ఈ దేశంలోనే కాంగ్రెస్ పార్టీ కష్టాలలో ఉన్నప్పుడు ఇందిరాగాంధీ గారికి 1980లో మీరు అండగా నిలబడి ఈ మెదక్ గడ్డ మీద మూడు రంగుల జెండాను ఎగిరేసి ఇందిరమ్మను గెలిపిస్తే ఈ దేశానికే ఇందిరమ్మ ప్రధానమంత్రి అయి ఈ మెదక్ ప్రాంతానికి BHEL తీసుకొచ్చింది, BDL తీసుకొచ్చింది, IDPL తీసుకొచ్చింది, ఇక్రిసాట్ లాంటి పరిశ్రమలు తీసుకొచ్చింది.
ముఖ్యమంత్రి గారు, మీరు మాట్లాడిన అబద్ధాలు. ఇక్రిసాట్ ఇందిరమ్మ తెచ్చింది. ఇక్రిసాట్ 1972లో వచ్చింది రేవంత్ రెడ్డి గారు. ఇందిరమ్మ మెదక్కెళ్ళి గెలిచింది 1980లో. కాబట్టి 1980లో గెలిచిన ఇందిరమ్మ మెదక్కి ఇక్రిసాట్ తెచ్చింది అనేది ఎంతవరకు నిజమనేది రాష్ట్ర ప్రజలు దయచేసి ఆలోచించుకోవాలి. BHEL Indiramma తెచ్చింది. BHEL was established in the year 1964 by the then Prime Minister Lal Bahadur Shastri. BHEL 1964లో లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ దేశ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు స్థాపించబడినటువంటి సంస్థ. అంతర్జాతీయ పరిశోధనా సంస్థ, వ్యవసాయానికి సంబంధించిన పరిశోధనా సంస్థ ఇక్రిసాట్ పటాన్చెరులో పుట్టింది 1972లో రేవంత్ రెడ్డి గారు. IDPL అన్నారు మీరు. ఐడిపిఎల్కి మా మెదక్ జిల్లాకి సంబంధం లేదు రేవంత్ రెడ్డి గారు. IDPL comes under Kukatpally assembly constituency sir, దానికి మా మెతుకు సీమకు సంబంధం లేదు సార్. BDL అన్నారు sir. BDL was established in the year 1970. BDL పుట్టింది 1970లో, ఇక్రిసాట్ పుట్టింది 1972లో, BHEL పుట్టింది 1964లో. వీటికి వేటికి కూడా ఇందిరమ్మ మెదక్ పార్లమెంటుకు పోటీ చేయడానికి సంబంధం లేదు. రేవంత్ రెడ్డి గారు ఆడినటువంటి మొట్టమొదటి పెద్ద అబద్ధం ఏంటంటే, ఇందిరమ్మ గెలిచినాక మెదక్కు కంపెనీలు వచ్చినాయి, మెదక్కు కంపెనీలు వస్తే కొలువులు వచ్చినాయి, ఆ కొలువుల ఆంధ్ర వాళ్ళు వచ్చిర్రు, ఆ కొలువుల బీహార్ వాళ్ళు వచ్చిర్రు, ఆ కొలువుల ఒడిశా వాళ్ళు వచ్చిర్రు, ఆ కొలువుల అన్ని రాష్ట్రాల వాళ్ళు వచ్చిర్రు, అందరికీ అన్నం పెట్టింది మెతుకు సీమ అన్నారు. అందరికీ అన్నం పెట్టింది కాబట్టి అది మెదకు కాదు, మెతుకు సీమ అని ప్రసిద్ధిగాంచింది.